హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మనం మనీ సేవింగ్ ఛాలెంజ్ లానైతే తీసుకొని అయితే మనం మనీ అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం savings అనేది అయితే చేస్తాము. ఇక ఎంత అమౌంట్తో savings చేస్తామో అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఓన్లీ ఫైవ్ రూపీస్తో మాత్రమే మనం savings ఛాలెంజ్ అయితే అంటే savings అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక మనం మనీ సేవింగ్ ఛాలెంజ్ అని అయితే అనుకోవచ్చండి. ఎందుకంటే ఈ విధంగా అనుకో మనం మనీ savings చేయాలి అనేది అయితే మనం ఛాలెంజ్లు అయితే తీసుకోవాలండి. అలా తీసుకోవడం వల్ల ఖచ్చితంగా savings చేయాలనే అంటే కోరికలాగా, లేదంటే మనం అది మనం ఖచ్చితంగా savings చేయాలి అనేసి ఆలోచన అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే మనం అది ఒక ఛాలెంజ్లా తీసుకున్నామంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు savings చేసుకోవాలనే ఒక ఆలోచన వస్తుంది. ఖర్చులు తగ్గించుకోవచ్చు. అంటే ఇంకా ఇప్పుడు మనం ఇది తీసుకోవడం అవసరమా అనేసి అని కూడా కొన్ని ఆలోచించి అయితే మనం ఇంకా అది అవసరం లేదు అనుకుంటే ఇక ఆ ఖర్చులు కూడా ఆ విధంగా తగ్గించుకొని అయితే ఆ అమౌంట్ని అయితే మనం savings అయితే చేసుకోవచ్చండి. ఇక మనకి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక మనం సేవింగ్స్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఎన్ని రోజులు ఏ విధంగా savings చేయాలి అనుకుంటున్నామో అన్నది అయితే మనం ఈ విధంగా ఏ రోజు ఆ రోజు అమౌంట్ savings చేయాలి అని మనకి క్లారిటీ ఉండడానికి కూడా మనం ముందుగానే ఈ విధంగా అయితే థర్టీ డేస్ కూడా savings అయితే చేసుకోవాలండి. ఇక్కడ మీకు ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ సపరేట్గా షేర్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఈ విధంగా మీరు కూడా నోట్ చేసుకొని savings అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా savings స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడే ఇక ముందుగానే ఒక బాక్స్ కానీ లేదు అంటే ఒక పర్స్ లాంటిది పెట్టుకోవాలండి. ఇంకా లేదు మేము అవసరం వచ్చినప్పుడు తీస్తాము తప్పదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలి, ఓపెన్ చేయడానికి లేకుండా ఉండేటి ఇప్పుడు చాలా పిగ్గీ బ్యాంక్స్ అయితే వస్తున్నాయి కదా, అటువంటివి అయితే తీసుకొని అయితే మనం savings అయితే చేసుకోవచ్చండి. ఇంకా డే వన్ నుంచి అయితే మనం ఫైవ్ రూపీస్ అనుకున్నాం కాబట్టి ఫైవ్ రూపీస్తో అయితే సేవింగ్ స్టార్ట్ చేయాలి. డే వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్, డే టూ వచ్చేసి టెన్ రూపీస్. ఈ విధంగా ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసి ఫైవ్ రూపీస్ పెంచుకుంటూ అయితే five rupees, ten rupees, fifteen rupees, twenty, twenty five, thirty, thirty five, forty, forty five, fifty, fifty five, sixty, sixty five, seventy, seventy five rupees. ఈ విధంగా ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసి డే ఫిఫ్టీన్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్తో అయితే ఎండ్ చేస్తామండి. మళ్ళీ నెక్స్ట్ సిక్స్టీన్త్ డే వచ్చేసి మళ్ళీ ఫైవ్ రూపీస్తో మాత్రం మనం savings అనేది అయితే చేయాలన్నమాట. ఇక ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనం ఓన్లీ ఫైవ్ రూపీస్తో మాత్రమే సేవింగ్ స్టార్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తున్నాం అనమాట. అంటే పెద్ద అమౌంట్ కూడా ఏం savings చేయట్లేదు. అంటే ఈజీగానే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా యూస్ అయ్యేలా అయితే మీకు ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి.
ఇంకా ఈ విధంగా అయితే మనం నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ కూడా ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్తో అంటే థర్టీయో డే వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్తో అయితే మనం savings అయితే ఎండ్ చేయాలన్నమాట. ఈ విధంగా మనం ఈ ఫిఫ్టీన్ డేస్ savings చేసిన అమౌంట్ వచ్చేసి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అంటే మనం పదిహేను రోజులకు వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే savings చేస్తున్నాం కదా. ఇంకా ఈజీగా అయితే savings చేయొచ్చండి, ఎందుకంటే మనం చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే savings అనేది అయితే చేస్తున్నాం కాబట్టి. Six hundred plus six hundred మనకి వన్ మంత్కి వచ్చేసి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే savings చేస్తున్నామండి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థం అవడానికి ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అని పెట్టాను. అంటే ఫిఫ్టీన్ డేస్కి six hundred rupees, next fifteen డేస్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ విధంగా వన్ మంత్కి మనం savings చేసిన అమౌంట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇంకా చాలా తక్కువ అమౌంట్ కాబట్టి ఎవరైనా savings అయితే చేసుకోవచ్చండి. హౌస్ వైఫ్స్ కానీ లేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా savings అయితే చేయొచ్చు అనమాట. ఈ టిప్ అయితే వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది అనమాట, ఫాలో అవ్వచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా వన్ మంత్కి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వస్తున్నాయి అంటే మనం వన్ ఇయర్ పాటు savings చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను చూడండి. Twelve hundred into twelve months అంటే fourteen thousand four hundred rupees అయితే వస్తుందండి. అంటే మన వన్ ఇయర్ savings వచ్చేసి fourteen thousand four hundred rupees అనమాట. అంటే మనం ఓన్లీ ఫైవ్ రూపీస్తో మాత్రమే savings స్టార్ట్ చేస్తున్నాము, ఇంకా సెవెంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తున్నాం అనమాట. హండ్రెడ్స్ థౌజండ్స్ అలా ఏమి హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా మనం savings అయితే చేయట్లేదు కదా. ఓన్లీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేస్తాము, సెవెంటీ ఫైవ్ రూపీస్తో ఎండ్ చేస్తాము. ఈ విధంగా వన్ మంత్కి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, వన్ ఇయర్కి వచ్చేసి fourteen thousand four hundred rupees అయితే మనం ఈజీగా అయితే savings చేసుకోవచ్చు అండి, చాలా తక్కువ అమౌంట్తో savings చేసి. ఇంకా ఈ టిప్ అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇక ఇది ఫస్ట్ టిప్ అండి. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా టూ టిప్స్ అయితే షేర్ చేస్తానని. ఇక ఇప్పుడు సెకండ్ టిప్ కూడా మీతో షేర్ చేస్తాను, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఈ సెకండ్ టిప్ వచ్చేసి కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా అంతేకాకుండా టెన్ రూపీస్తో అయితే మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంకా ఈ సేవింగ్ టిప్ కూడా ఎవరైనా ఫాలో అవ్వచ్చండి. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళైనా లేదంటే హౌస్ వైఫ్స్ కానీ ఇంకా ఇప్పటివరకు మనం savings చేయలేదు అనుకున్న వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం savings అనేది అయితే చేస్తాం కాబట్టి ఇంకా ఎవరికైనా యూస్ అవుతుందండి. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ లేదంటే హౌస్ వైఫ్స్ కానీ లేదు అనుకుంటే మనం పిల్లలకైతే మనీ బ్యాంక్లో వేసుకోమని కూడా మనం ఇస్తూ ఉంటాం కదా, ఆ విధంగా అయినా ఇవ్వచ్చండి. చిన్నప్పటి నుంచే పిల్లలకు కూడా savings అయితే అలవాటు చేస్తూ ఉండాలి. పెద్ద అయిన తర్వాత ఒకటేసారి savings అన్నా కానీ వాళ్ళు చేయలేరు కదా. అంటే చిన్నప్పటి నుంచే మనం అలవాటు చేస్తూ ఉండాలి. అంటే ఎక్కడ యూజ్ చేయాలి, ఎక్కడ ఖర్చు చేసుకోవాలి, ఇంకా అంతే విధంగా ఎక్కడ savings చేయాలి, వృధా ఖర్చులు అనేటివి కొన్ని ఉంటాయి కదా, వాటి గురించి కూడా పిల్లలకైతే చెప్తూ ఉండాలి. కొంతమంది పిల్లలకైతే తెలుస్తాయండి, ఇక్కడ ఇది అవసరమా అన్నట్టుగా తెలుస్తూ ఉంటాయి. కానీ కొంతమంది అయితే అసలు ఏం తెలియదు, ఇక ఇంట్లో ఉన్నాయి అంటే ఇక అలా తీసుకుంటూ ఉంటారు కదా.
ఇక అలా ఉండకుండా మనం చిన్నప్పటి నుంచే మన పిల్లలకైతే మనీ savings ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలి అన్నది కూడా ఎలా చేసుకోవచ్చు అనేసి కూడా మనం చిన్నప్పటి నుంచే పిల్లలకైతే మనం నేర్పిస్తూ ఉండాలి కదా. ఇంకా వీడియో అయితే చూస్తే మనం టెన్ రూపీస్తో మాత్రమే savings అయితే స్టార్ట్ చేస్తామండి. వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా savings అనేది అయితే చేయాలి. ఇక మనం సేవింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు ఈ విధంగా వన్ మంత్కి సరిపోనంటే వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి థర్టీ డేస్ కూడా ఈ విధంగా నోట్ చేసుకొని ఇంకా ఏ రోజు అమౌంట్ ఆ రోజు savings చేస్తున్నామా లేదా అన్నది ఒకటి చూసుకోవాలి. ఇక లేదు ఈ రోజు అమౌంట్ తక్కువ ఉంది అనేసి అనుకున్నప్పుడు రేపటి అమౌంట్ savings చేసేటప్పుడు రేపు ఈ రోజు అమౌంట్ కూడా యాడ్ చేసి అయితే savings చేసుకోవాలి. లేదు ఈ రోజు ఎక్కువ అమౌంట్ ఉంది రేపు ఉంటుందో లేదో అనేసి అనుకున్న వాళ్ళు ఈ రోజుది రేపటిది ఎల్లుండిది కూడా వీలైతే మీ మీ వీలుని బట్టి అంటే మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి మనం ఖచ్చితంగా అయితే savings చేసుకోవాలండి. ఈ విధంగా డే వన్ నుంచి టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి ఫైవ్ రూపీస్ పెంచుకుంటే అయితే ten, fifteen, twenty, twenty five, thirty, thirty five, forty, forty five, fifty, fifty five rupees, sixty, sixty five, seventy, seventy five rupees, eighty రూపీస్తో అయితే మనం savings అయితే ఎండ్ చేస్తామండి. ఇంకా ఓన్లీ ఎయిటీ రూపీస్తో మాత్రమే, ఇక పెద్ద అమౌంట్ అయితే అసలు ఏం తీసుకోమన్నమాట. ఇంకా ఎవరైనా చేయొచ్చు. అంతేకాకుండా ఇంకా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇక నెక్స్ట్ మళ్ళీ సిక్స్టీన్త్ డే నుంచి మళ్ళీ టెన్ రూపీస్తో మాత్రమే savings అయితే స్టార్ట్ చేయాలి. డే ఫిఫ్టీన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పెట్టాం కదా, ఎయిటీ ఫైవ్ అనేసి అయితే ఏం టెన్షన్ పడొద్దు అనమాట. మళ్ళీ టెన్ రూపీస్తో మాత్రమే మనం savings అయితే చేయాలి. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా యూస్ అయ్యేలా అయితే సేవింగ్ టిప్స్ చెప్తున్నాం కాబట్టి ఇంకా పెద్ద అమౌంట్ లేకుండా ఈ విధంగా అయితే savings చేసుకోవచ్చండి. ఇక ఫిఫ్టీన్ డేస్కి వచ్చేసి six hundred and seventy five rupees వచ్చింది. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్కి కూడా six hundred and seventy five rupees కాబట్టి అంటే మనం ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేసాము, ఎయిటీ రూపీస్తో ఎండ్ చేసాము. ఈ విధంగా వన్ మంత్కి వచ్చేసి అయితే థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందండి. అంటే ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయలు అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మనం నెలకి పదమూడు వందల యాభై రూపాయలు అయితే savings చేస్తున్నట్టండి. ఇంకా పదమూడు వందల యాభై రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ కదా. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా పెద్ద అమౌంట్ అనమాట. అంటే వాళ్ళకి కొంచెం హస్బెండ్స్ కూడా ఒక్కొక్కసారి డబ్బులు ఇస్తూ ఉండరు, కాకపోతే మనకి ఖర్చులకు అనేసి ఇస్తూ ఉంటారు కాబట్టి వాటిని కూడా కొంచెం మాత్రమే యూజ్ చేసుకొని ఇంకొంచెం అయితే మనం savings అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఈ విధంగా మనం వన్ మంత్కి థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది కాబట్టి వన్ ఇయర్ పాటు savings చేస్తే thirteen hundred fifty into twelve months అనమాట. అంటే పదమూడు వందల యాభై ఇంటూ పన్నెండు నెలలు అంటే సంవత్సరానికి వచ్చేసి పదహారు వేల రెండు వందల రూపాయలు అయితే ఈజీగా అయితే savings చేయొచ్చండి. అంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. మళ్ళీ ఫిఫ్టీన్త్ డే వచ్చేసి ఎయిటీ రూపీస్తో ఎండ్ చేస్తామన్నమాట. ఇక మళ్ళీ సిక్స్టీన్త్ డే నుంచి మళ్ళీ టెన్ రూపీస్తోనే స్టార్ట్ చేస్తాము, ఎయిటీ రూపీస్తో ఎండ్ చేస్తాం కాబట్టి పెద్ద అమౌంట్ కాదు. అందుకోసమే ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నారు. ఇంకా ఈ విధంగా అయితే మనం ఓన్లీ టెన్ రూపీస్తో అయితే savings మాత్రం చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పటివరకు savings చేయలేదు అనుకున్న వాళ్ళైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.